ఉదయకాలపు ప్రార్థన మా ప్రియా పరిలోకపు తండ్రి కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవా అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేటుకు శక్తి కలిగిన మా ఏసయ్య మీ బంగారు పాదములకు లెక్కించలేని స్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి దేవా గడిచిన ఉదయకాలము గడిచిన రాత్రంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు మమ్మను పోషించినారు మమ్మను సంరక్షించినారు దేవా ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు తండ్రి మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు దేవా మా భారాలన్నిటినీ మీరు భరించినారు మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు ప్రతి కష్టం నుండి శ్రమ నుండి వ్యాధి నుండి బాధ నుండి ఇరుకులు ఇబ్బందుల నుండి నిందలు అవమానాల నుండి సమస్యలు శోధనల నుండి పగవారి నుండి హాని కలిగించే పరిస్థితుల నుండి శత్రువుల నుండి మమ్మను తప్పించినారు దేవా మమ్మను ఆదరించారు తండ్రి ఓదార్పు దయచేస్తూ వచ్చారు అయ్యా మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు తోడయ్యున్నారు మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు ప్రతి ఆటంకం అపాయం ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు తండ్రి దేవా గడిచిన దినము మేమెంతగా మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ ఎంత అవిధేతగా విరోధంగా ప్రవర్తించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు మమ్మను ప్రేమించినారు సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచి కృపణిచ్చారు అయ్యా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్థుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి ఈ ఉదయకాల సమయంలో చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రి వేణ మీకు మొరపెట్టడానికి మీకు ప్రార్థించడానికి మిమ్మల్ని సేవించడానికి మమ్మను పూజించడానికి కీర్తించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు పేరు గడించిన వారు గతించిపోయారు కొనిపోబడ్డారు వారికంటే మేము గొప్పవారిమి కాదు విశ్వాసులం కాదు శ్రేష్ఠులం ఎంత మాత్రం కాదు దేవా అయినప్పటికీ మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి you నీవే నిజమైన దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యందు జాలిపడు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన దేవుడవు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రక్షకుడైన దేవుడవు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వాగ్దానముల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కనికరము గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం కరుణ సంపన్నుడైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా నీతికి దేవా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి యథార్థత గలదే వా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నన్ను కనిన నా దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం చూచుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బేతేలు నందున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతిమంతుల తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆదరణ అనుగ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం రహస్యమందున్న తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమస్త శరీరాత్మలకు దేవుడువైన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరముస్తుతింపబడుచున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవతలకు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఐశ్వర్యం గల దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రతి అవసరము తీర్చుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వృద్ధి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం జయము అనుగ్రహించుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధాన కర్తయ్యగుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపమును పరిహరించుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆశ్చర్యక్రియలు జరిగించుదేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పాపులను రక్షించుటకు లోకమునకు వచ్చినవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆనంద సంతోషములు కలుగజేయు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పేరు పెట్టి నన్ను పిలిచిన దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం లేని వాటిని ఉన్నట్టుగా పిలిచి దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అబద్ధమాడ జాలని దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం వెలుగునను గ్రహించు దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువులకు ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆలోచనకర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్వస్థపరచు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహోన్నతుడైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధ దేవుడు వగుయ్యే హోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మాకు నీతి అయ్యున్న దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిత్యమైన వెలుగగు యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వ శరీరులకు దేవుడవగు వగు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆత్మస్వరూపు యగు ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యేసుక్రీస్తు అను ఒక్కడే ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం బహు యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దయాలుడైన యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహారణియే హోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహిమగల రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వభూమికి మహారాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం యుగములకు జనములకు రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శాలేము రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధానపు రాజు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నిరంతరము రాజయ్యున్నయ్య యెహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సమాధాన కర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరలోకపు రాజా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశమునకు భూమికి నీ ప్రభువా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సర్వలోక నాదుడవగు యహోవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఇష్రాయులు పరిశుద్ధ దేవా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం స్థుతి కీర్తనలు బట్టి నీవు పూజడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం త్వరలో వచ్చిచున్నవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రేమ స్వరూపి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ఆకాశ మండలము కంటెను హెచ్చైన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మహోన్నతుడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం పరిశుద్ధ సింహాసనం మీద వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అధిక శక్తి గలవాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నీతి త్రోవను సరాలం చెయ్యివాడా đó మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం శ్రమదిన మందు నా ఆశ్రయ దుర్గమా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షణ శృంగము మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్ము కొనదగిన సహాయ కూడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నా రక్షణ కర్త మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నమ్మదగిన వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం సాటి లేని వాడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం మా ప్రాణప్రీడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం అతి నీడ మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా ఇంతవరకు మిమ్మల్ని స్థుతించడానికి మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు అయ్యా ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్థుతించినారు వారి కష్టకాలంలో వారి ఆపద సమయంలో వారి శ్రమదిన మందు మిమ్మల్నే స్థుతించినారు మీకే మొరపెట్టినారు మీ మీదనే ఆధారపడ్డారు దేవా మీ గొప్ప సహాయాన్ని కోరుకున్నారు కాబట్టి మీరు వారిని ప్రతి పరిస్థితి నుంచి విడిపించినారు అత్యున్నతంగా ఆశీర్వదించినారు హెచ్చించినారు తండ్రి అయ్యా మీ బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలంతటిని బట్టి సహాయాన్ని బట్టి మీకే వంద స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి ఈ సమయాన మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మా స్థుతులను కూడా మీరు అంగీకరించండి మమ్మను కూడా ప్రతి కష్టం నుండి వ్యాధి నుండి బాధ నుండి దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మమ్మను ప్రేమించి మాకు you ఈ యొక్క దినమును బట్టి మీకు స్తోత్రాలు ఈ దినమంతా నీ బిడ్డలమైన అందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి మేము చేసే ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో తోడయ్యుండి సహాయం చేయండి మీ గొప్ప మేలులు ఉపకారముల చేత మమ్మల్ని తృప్తిపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో చక్కటి జ్ఞానాన్ని తెలివిని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి శత్రువుల నుండి పగవారి నుండి ఆటంకాల నుండి ప్రమాదాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడండి దేవా మీరే వారికి తోడేయండి సహాయం చేయండి అయ్యా ఈ దినమంతా మీకు నచ్చినట్లుగా జీవించటకు మీరే మాకు సహాయం చేయండి మాటలోను చూపులోను ప్రవర్తనలోను మీకు మాదిరికరంగా మేముండుటకు సహాయం చేయండి ఈ దినమున ప్రార్థించడంలో వాక్యాన్ని ధ్యానించడంలో పడిపోకుండా తప్పిపోకుండా మీకు నమ్మకస్తులంగా జీవించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎల్లప్పుడూ మిమ్మల్ని గనపరిచే వారిమిగా స్థుతించే వారిమిగా మీ సన్నిధిలో చేరి ఆనందించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచండి తండ్రి మీరే మాకు తోడయ్యుండి సహాయం చెయ్యండి అయ్యా ఈ దినమంతా నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే వెళ్తున్నారో ఏ ప్రయత్నాలు చెయ్యాలని వెళ్తున్నారో ఏ పనులు చెయ్యాలని వెళ్తున్నారో ప్రతి పనిలో ప్రతి ప్రయత్నంలో కూడా తోడయి సహాయం చేయండి అలాగే దేవా ఈ దినమున ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా మీ చిత్తమైతే ఈ దినమున దేవా రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు బలపరచండి దేవా రాసే హస్తాలను మీరు దేవించండి దేవా ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాష్టకు మీరు సహాయం చేయండి ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా కృపచూ మని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు పరీక్షల్లో ఫెయిల్ అయ్యి బాధపడుచున్న బిడ్డలు మీరు ఆదరించండి దేవా తక్కువ మార్కులు వచ్చాయని కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటి మీరు తొడవండి దేవా మీ చిత్తమైతే బిడ్డలు మరలా చదివి చక్కగా రాసి పాస్ అయ్యే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు జ్ఞానం లేని బిడ్డల కొరకు తెలివి లేని వారి కొరకు మొరుపెడుతున్నాము దేవా అయ్యా బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి మీరే వారికి చక్కటి జ్ఞానాన్ని దయచేయండి పేరెంట్స్ కూడా బిడ్డలు విషయమై బాధపడుచుండగా అట్టి వారి బాధను కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈనాడు భర్త విషయమై బాధపడే భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి భార్య విషయమై బాధపడే భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ఈనాడు ఎంతో మంది డైవర్స్ కి సిద్ధపడుతున్నారు దేవా అట్టి వారందరిలో మీరే గొప్ప మార్పును దయచేయండి ప్రవ్వా వారి మనసును మీరు మార్చండి దేవా ఒకరినొకరు క్షమించుకొని అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి రక్షణ లేని కుటుంబాలను మీరు ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకోండి దేవా రక్షించబడని భర్తని భార్యలు మీరు జ్ఞాపకం చేసుకోండి రక్షణ లేని పిల్లలను తల్లిదండ్రులు మీరు జ్ఞాపకం చేసుకోండి కుటుంబ సభ్యులంతా రక్షణ పొందుకొని మిమ్మల్ని సేవించే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు బిజినెస్ల కోసం షాప్స్ కోసం లైసెన్స్కి అప్లై చేసి ఎదురు చూస్తున్న వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా సకాలంలో లైసెన్స్ పొందుకునేటుకు సహాయం చేయండి అలాగే దేవా ఈనాడు ప్రవా వ్యాపారాలు స్టార్ట్ చేయాలని ఇండ్లు కట్టాలని రకరకాల నిర్మాణాలు చెయ్యాలని బిడ్డలు లోన్స్కి అప్లై చేసి చూస్తుండగా వారి విషయంలో కూడా మీ గొప్ప కార్యాన్ని జరిగించండి సకాలంలో లోన్ శాంక్షన్ అయ్యేలాగునా బిడ్డల ఎడల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ప్రవ్వా సంతానం కలగలేదని బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా పిల్లలు పుట్టాలని మెడిసిన్స్ వాడుతున్నారు దేవా రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు దేవా అట్టి వారందరి ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా బిడ్డలకు శ్రేష్టమైన సంతానాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి కుమారులు మీరు అనుగ్రహించు దేవా దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరే దీవించండి దేవా చక్కటి కుమారులను కుమార్తెలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ సమయాన చిన్న బిడ్డలకు కొరకు ప్రార్థిస్తున్నాము దేవా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా ఆట స్థలాలకు చదువుకోవడానికి వెళ్తూ వస్తుండగా మీరే వారిని రక్షించండి నుంచి అపవాదు నుంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా నాడు మా బిడ్డలందరూ వయసునందును జ్ఞానమందును బుద్ధి అందును దేవుని దయలో మనుషుని దయలో వర్ధులటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవ్వా చిన్న బిడ్డలను మీ చేతి నుంచి ఆశీర్వదించండి దేవా ఎవరైతే ఎలాంటి అనారోగ్య సమస్యను బట్టి బాధపడుచున్నారో కన్నీరు కారుస్తున్నారో అట్టి బిడ్డలందర్నీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా అయ్యా బిడ్డలకు సాటి అనే సహాయాన్ని దయచేయండి ప్రవ మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగడం ఆలస్యమవుతుందని బాధపడుచు యవన సహోదరి సహోదరులను వారి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆదరించండి దేవా మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగా సహాయం చేయండి ప్రతి కొరతను కూడా మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి గృహాలు లేని బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన గృహం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు బీదరికంలో కరువులో దరిద్రతలో ఆకలితో అలమటిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా వారిని మీరు రక్షించండి దేవా మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎంతో మంది బిడ్డలు అనారోగ్యాలతోటి వ్యాధులతోటి వైరస్లతోటి పుట్టుకతోనే గ్రుడ్డివారిగా అంగవైకల్యంతో జీవిస్తున్నారు అటు బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రవా మీ పరిచర్య చేస్తున్న సేవకులను సేవకురాలను వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా ఆత్మీయంగా బలపరచండి దేవా కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి వారి సేవా జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను ఆటంకాన్ని శత్రు భయాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ప్రవ ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా ఏ కారణాన్ని బట్టి వారు ఉద్యోగం కోల్పోయినారో మీ చిత్తమైతే మరలా శ్రేష్టమైన ఉద్యోగం వారికి దయచేయమని ప్రార్థు స్తున్నాం తండ్రి ఈనాడు ఎంతో మంది బిడ్డలు స్వంత వాహనాలు సొంత గృహాలు సొంత వస్తువులు కలిగి ఉండాలని ఆశ పడుతుండగా వారి ఆశలన్నిటిని కూడా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున ఉద్యోగానికి వెళ్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అధికారులకు నమ్మకంగా చక్కగా పనిచేసే మనసును ప్రతి బిడ్డకు దయచేయండి ప్రవ్వా దేవా ఈనాడు ప్రమోషన్స్ కోసం ట్రాన్స్ఫర్స్ కోసం ఇంక్రిమెంట్స్ కోసం ఎదురుచేస్తుండగా బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించండి దేవా ఏ పోస్టులోకి ప్రమోషన్ కావాలని కోరుకుంటున్నారు ఏ స్థలానికి ట్రాన్స్ఫర్ అవ్వాలని ఆశపడుతున్నారు అట్టి బిడ్డల ఆశను కోరికను మీరు తీర్చండి దేవా ఈనాడు ప్రవ్వా ల్యాండ్ సమస్యలతోటి కోర్టు సమస్థలు ఆస్తుల తగాదాలు భూ వివాదాలతోటి బాధపడుచున్న వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి వారి పక్షాన మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి హాస్టల్లో ఉండి చదువుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలను చండి దేవా జాబ్స్ చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా బిడ్డల్ని మీరు రక్షించండి దేవా ముఖ్యంగా ఆడబిడ్డలందరినీ కూడా మీ కాపుదల భద్రతలు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి శత్రువు ఎక్కడ బిడ్డలకు ఆటంకాన్ని కలిగించకుండా మీరే వాడి క్రియ దేవా తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా ఉంటున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి అందరూ ఉన్న అనాథలుగా బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి సహాయం చేయండి తోడుగా ఉండండి మీరే వారిని పోషించండి మీరెక్కల చాటున భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా కుటుంబంలో శాంతి సమాధానం నెమ్మది లేక జీవిస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా గొప్ప సమాధానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా మా దేశాన్ని మా రాష్ట్రాన్ని మా జిల్లాని మా ప్రాంతాలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రపంచంలోని ప్రతి దేశం కొరకు రాష్ట్రం కొరకు ప్రార్థిస్తున్నాము దేవా అధికారులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి మంచి జ్ఞానాన్ని ఆరోగ్యాన్ని క్షేమాన్ని వారికి దయచేయండి ప్రవ్వా వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈ దినమున కొత్తగా వ్యాపారం స్టార్ట్ చేయాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి వ్యాపారం అంతట్లో తోడుగా ఉండి సహాయం చేయండి వారి చేతి కష్టాన్ని ఫలింప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి కొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి మంచి జ్ఞానం కలిగి వారి జాబు చేసుకున్నట్టుకు మీరు సహాయం చేయండి దేవా ఇల్లు అమ్మాలని కొనాలని ల్యాండ్ అమ్మాలని కొనాలని ఇతర వస్తువులు ప్రాపర్టీస్ భూములు అమ్మాలని కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎక్కడ మోసగించబడకుండా ఎవరి ద్వారా నవ్వులపాలవ్వకుండా బిడ్డలు మీరు కాపాడండి దేవా అయ్యా హాస్పిటల్కి రకరకాల చెకప్ల నిమిత్తం వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రతి ఒక్క చెకప్లో లో ఉండి సహాయం చేయండి ఈనాడు ప్ర రకరకాల క్యాన్సర్ వ్యాధులతోటి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా బిడ్డలు తీసుకుంటున్న ట్రీట్మెంట్ లో దేవా మెడిసిన్స్ మీరు ఆశీర్ ండి దేవా మీ చిత్తం అయితే బిడ్డలను సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి రకరకాల గుండె సంబంధిత వ్యాధులతో బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా ముట్టండి దేవా స్వస్థపరచండి ఈ దినమున ఐసీలో మరి మరణకరమైన పరిస్థితుల్లో క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా మీ చేతుల నుంచి వారిని స్వస్థపరచండి దేవా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా మంచి ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించండి సజీవలనగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈ దినమున కొత్తగా కుటుంబ జీవితాన్ని ప్రారంభిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఇతర దేశాలలో రాష్ట్రాలలో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ మీ కంచె నుంచండి దేవా వారు ఒంటరిగా ఉంటుండగా వారి మధ్య ఉండండి దేవా బిడ్డలందరినీ ధైర్యపరచండి దేవా వారి పనులంతటిలో మీరు తోడుగా ఉండండి మీ కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఎంతో మంది బిడ్డలు పొట్టకూటి కోసం ఇతర దేశాలకు వెళ్లి అక్కడే దాసత్వంలో బందీలుగా ఉంటున్నారు బిడ్డలు ఎంతో హింసకు గురవుతున్నారు అట్టి వారి బంధకాలను మీరు తెంపండి దేవా అయ్యా పై చదువుల కొరకు ఉద్యోగాల కొరకు ఫారన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి సకాలంలో వీ సహ పొందుకున్నట్టుకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా కృప చూపించండి దేవా అనుదినము మాకు ఆహారం ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి పోషించున్న దేవుడుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు ఈ దినమున ఎవరికైతే ఆహారం లేక కరువులో ఉంటున్నారో తినడానికి ఆహారం లేని వారిగా ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు తృప్తిపరచండి వారి కొరతలను మృతి ఇచ్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే ప్రవా మా ఆత్మీయ ఆకలిని మిరుతి ఇచ్చండి దేవా మీ వాక్యంతో మమ్మను పోషించమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈరోజు మాకు కావలసిన మా అనుదిన భారాన్ని మృతి ఇచ్చండి దేవా మీరే భరించండి దేవా మాకు ఆహారము ఆరోగ్యము రక్షణ ఐశ్వర్యము నిత్య జీవమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి మా శారీరక కొరతలు తీర్చండి దేవా మా ఆత్మీయ కొరతలను కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా అయ్యాడు మారుమూలల ప్రాంతాల్లో గ్రామాల్లో సరైన వస్తువులు లేక జీవిస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉంటుండగా అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి వారికి ఏ సమయాన ఏమి కావాలో వారి అక్కరలు కొరతలు మీరే తీర్చండి బిడ్డలకు చక్కని క్షేమాన్ని మంచి ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి వృద్ధాప్యలో వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి వృద్ధులను మీరు పోషించండి వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా అయ్యా ఈనాడు మా చిన్న బిడ్డలు రకరకాల అనారోగ్య సమస్యలతోటి జన్యుపరమైన వ్యాధులతోటి నొప్పులతోటి స్వస్థత లేక దుఃఖిస్తున్నారు దేవా అట్టి బిడ్డలందరినీ కూడా మీరు స్వస్థపరచండి దేవా ఏమీ తెలియని వారు దేవా పసి మనసులు తండ్రి దయచేసి వారికి కనికరించండి బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రవ్వా కుటుంబంలో అకాల మరణాలు చెందుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన వరుస మరణాలను బట్టి బాధపడుచు భయపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీ చిత్తమైతే బిడ్డలందరికీ దీర్ఘాయుష్యం దయచేయండి ప్రవ్వా వారు కాలం మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండటకు సహాయం చేయండి మరణకరమైన భయాలను బట్టి బాధపడుచున్న వారి భయాలను కూడా మీరు దూరపరచండి దేవా ఆనాడు ప్రవ్వా ఆ కన్నీటితో భారంతో ప్రార్థిస్తే పదిహేను సంవత్సరాల ఆయుష్ను మీరు ఇచ్చారు దేవా దయచేసి ఈనాడు నీ బిడ్డల ప్రార్థనలు కూడా మీరు ఆలకించి ఆయుషని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన కృప చూపించండి దేవా దయ చూపించండి తండ్రి అలాగే ప్రవ్వా ఈ దినమున దేవా మీ బిడ్డలైన వారందరి పట్ల మీరే అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించండి దేవా నాయన బిడ్డల అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా దైవా ఎండవేడి నుంచి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు యవనస్తులైన బిడ్డలకు వారు కోరుకుంటున్న కాలేజీలో చక్కటి సీటు వచ్చేలాగునా వారు ఆశించిన కంపెనీలలో మంచి జాబు పొందుకునేలాగునా మీరే సహాయం చేయండి వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి బిడ్డలకు మేలైనది అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఈనాడు ప్రతి ఒక్కరి కుటుంబాలలో జీవితాలలో ఉన్న శాపాలను పాపాలను మీరు తొలగించండి దేవా బిడ్డలందరినీ దేవా వరుస మరణాలతో అకాల మరణాలతో బాధపడుచున్న బిడ్డలను కూడా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అయ్యా ఈనాడు మాకు సమస్యలను మా రోగాలను మా శ్రమలను మా ఆర్థిక ఇబ్బందులను జయించుటకు మాకు శక్తి చాలదు ప్రవ్వా ఏమి చేయుటకు మాకు తోచడం లేదు మీరు మాకు దేవా మీ వైపే చూస్తున్నాము దేవా మీ మీదనే ఆధారపడుతున్నాం తండ్రి సహాయం చేయండి అలాగే ఈ దినమున ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి మీరే వారిని పోషించండి బిడ్డలకు మంచి ఆరోగ్యం దేమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఈనాడు ప్రవ చదువుకుంటున్న బిడ్డలకు స్కాలర్షిప్స్ సకాలంలో వచ్చేలాగున మీరే సహాయం చేయండి బిడ్డల పక్షాన మీరే కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఎంతో మంది బిడ్డలు అనారోగ్యాలతో అప్పుల భారాన పడి మానసికంగా కృంగిపోతున్నారు కలత చెందుతున్నారు కన్నీటితో బ్రతుకుతున్నారు అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా అయ్యా మీరే వారి మానసిక స్థితి నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎంతో మంది బిడ్డలు బంధువులను బట్టి స్నేహితులను బట్టి ఇరుగు పొరుగు వారిని బట్టి నిందలను అవమానాలను ద్వేషాలను భరిస్తున్నారు దేవా అట్టి వారందరినీ మీరు ఓదార్చండి దేవా ఆదరించండి దేవా బిడ్డలకు ఘనతను గౌరవాన్ని మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా ఎన్నో సంవత్సరాలుగా నయం కాని వ్యాధులతో మొండి రోగాలతో స్వస్థత రాక బాధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు దేవా పడకకే పరిమితమై జీవిస్తున్న వారు ఉంటున్నారు దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ముట్టండి దేవా స్వస్థపరచండి బిడ్డని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి ఎవరైతే బిడ్డలు దుష్ట శక్తుల ప్రభావం తోటి సా తాను అంధకార క్రియలకు బలవుతూ రోజు రోజుకు పతనమౌతున్నారో అట్టి వారందరినీ కూడా దుష్టు నుంచి కాపాడండి దేవా అపవాది నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి అలాగే దేవా ఈ దినమున మీ బిడ్డలని వారంతా చేస్తే ప్రతి పనిలో తోడయుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని మా ప్రార్థన సహవాసాన్ని మీరు దీవించమని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకుని బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యములను జరిగించమని బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచిగా ఉంచి కాపాడమని ఏ అంశం గురించి నేను మొరుపెట్టలేకపోయాను దయతో నన్ను క్షమించమని మరలా ని చిత్తమైతే మీ పాదాల వద్ద సాగిల పడుటకు మాకు సహాయం చేయమని నీ కాచి కాపాడమని వారి అక్కర కొరతలు సమస్యలు శ్రమను బాధలు సంపూర్ణంగా ఏస్తునామంలో తీర్చమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడవని చూస్తూ తీస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతిమీకిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి ఆమెన్ ప్రియ సహోదరి సహోదరుడా ఈ దినమంతా దేవుని కాపుదల భద్రత ఆయన ప్రేమ నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక గాడ్ బ్లెస్ యు